కువైట్ ఫ్యూచర్ జనరేషన్ ఫండ్ అంటే ఏంటి? మామూలుగా మనం ఏమనుకుంటాం అంటే కువైట్ లో ఆయిల్ అనేది అయిపోతే అప్పుడు వీళ్ళకి కష్టాలు అనేవి తెలుస్తాయి అని చెప్పి అనుకుంటాం. అలా కష్టాలు అనేవి తెలియకుండా ఫ్యూచర్ లో ఉండడానికే వీళ్ళు సేఫ్ సైడ్ గా ప్లాన్ చేసుకున్న ఫండే ఈ కువైట్ ఫ్యూచర్ జనరేషన్ ఫండ్ అనమాట. ఈ ఫండ్ మెయిన్ ఆఫీస్ వచ్చేసరికి లండన్, న్యూయార్క్ దేశాల్లో ఉంటది. ఇది మొదలైంది పంతొమ్మిది వందల యాభై మూడులో అనమాట. ఎవరి ఆధ్వర్యంలో అంటే షేక్ అబ్దుల్లా అల్ సాలెం అల్ సబా అనే రాజు ఆధ్వర్యంలో మొదలైందనమాట ఇది. ఇందులో స్టార్టింగ్ లో వచ్చేసరికి జనరల్ రిజర్వ్ ఫండ్ అని ఒకటే ఉండేది. ఆ తర్వాత కొంతకాలానికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏంటంటే దీన్ని రెండు ఫండ్స్ గా డివైడ్ చేసి ఒకటి వచ్చేసి ఫ్యూచర్ జనరేషన్ ఫండ్ అని క్రియేట్ చేశారనమాట. ఇవి స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే కువైట్ ఇన్వెస్ట్మెంట్స్ బోర్డ్ అనేది మేనేజ్ చేసేది ఈ రెండు ఫండ్లని. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏం చేశారంటే దీన్ని కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీకి అనేది ట్రాన్స్ఫర్ చేశారు. ఈ ఫండ్స్ లోకి డబ్బులు ఎలా వచ్చాయి అంటే సంవత్సరం మొత్తం వీళ్ళకి వచ్చిన ఆయిల్ ఆదాయంలో నుంచి ఖర్చులు అన్ని పోగా మిగిలిన అమౌంట్ ఉంటుంది చూసారా, ఆ మిగిలిన అమౌంట్ ఈ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు అనమాట. ఎలా అంటే స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు అనమాట. రెండు వేల ఇరవై ఐదు అన్అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఇందులో ఉన్న అమౌంట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా వన్ ట్రిలియన్ డాలర్స్ అనమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా ఎనభై తొమ్మిది లక్షల కోట్లు. కువైట్ దేశం అనేది వాళ్ళ ప్రజల మీద సాధారణంగా సంవత్సరానికి దగ్గర దగ్గరగా ఏడు లక్షల కోట్ల వరకు ఖర్చు పెడుతుంది. ఇన్ కేస్ ఆయిల్ అయిపోయిన పరిస్థితుల్లో ఏంటంటే ఆల్రెడీ ఈ ఫండ్ ఉంది కదా, ఈ ఫండ్ మీద వచ్చే వడ్డీతోనే వీళ్ళ దేశం నడిచిద్ది అనమాట. ఇన్ కేస్ వీళ్ళ దేశంలో ఆయిల్ అయిపోయిన తర్వాత వచ్చే వడ్డీ డబ్బులతో సరిపెట్టుకోకుండా మెయిన్ అమౌంట్ ను కూడా కదిలిస్తూ ఉన్నారనుకోండి, ఇది దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఉన్న అమౌంట్ కూడా అయిపోతుంది.